అటువంటి దుర్మార్గులు వదలకూడదు, ప్రతీకారం తీర్చుకోవాల్సిందే. అన్యాయంగా చంపారు ఇరవై ఆరు మందిని. బహుశా యుద్ధం కూడా రావచ్చు, రావాలా. ఒకసారి ఆ దుర్మార్గులు అందరినీ తుడిచిపెట్టాలి. ఒకసారి భారతదేశంపై కన్నులెత్తి చూస్తే మిమ్మల్ని పాతేస్తామని చెప్పి ఒక సంకేతం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంచేత మనం అందరం కూడా ఇవాళ ఎందుకంటే కార్యక్రమం గాంధీ గారి పెట్టాం. ఇది మన పుణ్యదేశం, శాంతియుతమైన దేశం. మన దేశం ఎప్పుడు కూడా తగులు కోసం కోరుకోలేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తాను గాంధీ గారి దగ్గర చూస్తే వాళ్ళు పైకి మనం శాంతిగా ఉంటాం, కానీ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తుంటే ఎన్- ఎన్నాళ్ళు శాంతిగా ఉంటాం? కొట్టవలసిందే. వచ్చి కొడేస్తామంటే ఎందుకు కొడతారో తెలియదు మనకి. కొడతామంటే ఊరుకుంటామా? మన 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 దేశంలో కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి కూడా రక్షణ కల్పించాలి కదా. అందరం కూడా ఒక సంకేతం. ఇవాళ నర్సీపట్నం గాంధీ గారి విగ్రహం దగ్గర నుంచి ప్రధానమంత్రి మోడీ గారు, భారత ప్రభుత్వం, మీరు భయపడవలసిన అవసరం లేదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆడ మగ పిల్ల అందరం కూడా మీకు అండగా ఉంటాం. అలాగే భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలు, పార్టీ రాజకీయాలు ఎందుకంటే మన దేశం అందరూ కూడా అన్ని పార్టీల వారు కూడా సంఘీభావం చెప్పి మన సైనికులకి అండగా ఉండి మన సైనికులకి ధైర్యాన్ని ఇచ్చి ఆ పాకిస్తాన్ దేశం దుర్మార్గులకి బుద్ధి చెప్పే కార్యక్రమానికి విజయవంతం జరగాలని చెప్పి భగవంతుని కోరుకుంటే ఈ యుద్ధానికి మీ అందరం కూడా సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా మనం ప్రమాణం చేయవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రమాణం చేస్తూ మరి మంచి కార్యక్రమం పాల్గొన్న మీ అందరికీ, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ భారతదేశం గెలవాలి, న్యాయం గెలవాలి, ఆ దేవుడు మనందరి మీద ఆశీ వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.